ఓం నమః శివాయ. మనం ఈరోజు సంపూర్ణ శ్రీ శివ మహాపురాణంలో భైరవావతారాన్ని చూద్దాము. ఒక సమయంలో దేవర్షులు బ్రహ్మం దగ్గరికి వెళ్ళి, స్వామి పరమాత్మ పరబ్రహ్మ అంటుంటారు కదా, ఆయన ఎవరో తెలియచెప్పమని అడిగారంట. అందుకు జవాబుగా శివమాయా మోహితుడైన బ్రహ్మ నేనే పరమాత్మని అన్నాడంట. అక్కడే విష్ణువు కూడా ఉన్నారట. ఆయన కలగజేసుకొని, నీ తండ్రిని నేను ఇక్కడుండగానే అలా మాట్లాడుతున్నావేంటి? నేనే నిజమైన పరబ్రహ్మణ్ణి, యజ్ఞనారాయణ్ణి అన్నారట. హరిబ్రహ్మలు అలా వాదించుకుంటూ ఉండగానే వారి మధ్య నుండి ఒక తేజస్సు బయలువెడలి బ్రహ్మాండమంతా నిండి ప్రజ్వలించసాగిందంట. ఆ వెలుగులో త్రిశూలపాణి నీలలోహిత రుద్రుడు స్పష్టంగా ప్రత్యక్షమయ్యారంట. ఆయన్ని చూడగానే బ్రహ్మ ఫక్కున నవ్వారంట. నువ్వోటోయ్, నా నొసటిలోంచేగా నువ్వు పుట్టింది. పుట్టగానే బోరున ఏడుస్తుంటేను సర్లేమని చెప్పి తెచ్చుకొని నన్ను ప్రార్థించుకో, నీకు రక్షణ కల్పిస్తాను అన్నాడట. విధాత యొక్క అహంభరిత వచనాలకి కినిసాడంట రుద్రుడు. తక్షణమే భైరవాకృతితో ఒక మహాపురుషుణ్ణి సృష్టించారంట. భైరవాకార కాలాభ కాలరాజా, ముందుగా ఈ బ్రహ్మను శిక్షించు. చెడు పట్ల కుపితుడవై వాటిని మర్దిస్తావు నువ్వు. అందువలన ఆమర్దకుడు అనే పేరు పొందుతావు. భక్తుల పాపాలను భక్షించి పాపభక్షుండనే పేర వర్ధిల్లుతావు. కాశీకి క్షేత్రాధిపతి అవుతావు. ముందుగా ఈ బ్రహ్మను శిక్షించు అన్నాడంట రుద్రుడు. ఆజ్ఞాపించడమే తడవుగా ఆ కాస్త పని కానిచ్చేశారంట కాలభైరవుడు. తప్పు చేసిన అవయాన్ని శిక్షింపబడాలనే న్యాయం రీత్యా బ్రహ్మగారు ఏ ముఖంతో రుద్రుని అవహేళన చేశారో ఐదో ముఖాన్ని తన ఎడమ చేతి కొన వ్రేలి గోటితో మీటేశారంట ఆ మర్దకుడు. దాంతో ఆ పద్మగర్భగుడికి బుద్ధి వచ్చిందంట, అహం తొలగిపోయిందంట. విష్ణువుతో కలిసి తను కూడా శివుణ్ణి ప్రార్థించారట. అపరిమితమైన దయామూర్తి కదా ఆ శివుడు. వెంటనే వారిని అనుగ్రహింపచేశారట. హరిబ్రహ్మలు ఏమరక సత్కరించమని భైరవుడికి చెప్పారట. బ్రహ్మదేవుడి ఐదవ తల యొక్క కపాలాన్ని చేత ధరించి లోక సంచారం చేస్తూ బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టే కపాల వ్రతాన్ని బోధించవలసిందిగా ఆజ్ఞాపించాడంట. బ్రహ్మహత్య అనే కన్యను సృష్టించి కాశీ చేరేదాకా భైరవుణ్ణి వెంబడించమన్నాడంట. విధి పుర్రెను కేలపూని కాలభైరవుడు లోకాలు చరిస్తూ ఉండగా అతని వెనకాలే వెళుతోందంట బ్రహ్మహత్య అనే కన్య. మున్ముందుగా వైకుంఠం వెళ్ళాడంట భైరవుడు. విష్ణువు అతన్ని స్వాగత సత్కారాలు చేశారట. అఖండమైన అతిథి మర్యాదలు చేశారంట. అంతలోనే శ్రీ మహాలక్ష్మి రత్నమణి సువర్ణితమైన మనోరథపతి అనే పేరు గల భిక్షను తెచ్చి భైరవుని చేతనున్న పుర్రెలో ఉంచిందంట. భైరవుడు వైకుంఠం నుండి బయలుదేరుతూ, విష్ణు అతిథి మర్యాదలెరిగిన నీ పట్ల తృప్తున్నయ్యాను, ఏం కావాలో కోరుకో అన్నారట. నీ పాదాల యందు భక్తి చెదరకపోవడమే చాలు అని కోరాడంట విష్ణువు. అనుగ్రహించాడంట భైరవుడు. ఇక నుండి మానవులకే కాక సురులకు కూడా నువ్వు వరదుడు అవుతావని దీవించారంట. అలా లోకాలన్నీ తిరిగి తిరిగి కాశీ చేరుకున్నాడంట కాలభైరవుడు. ఆయన కాశీలో అడుగు పెట్టగానే వెన్నంట వస్తున్న బ్రహ్మవచ్చ గావు కేకలు పెడుతూ పాతాళానికి వెళ్ళిపోయిందంట. చేతి నుండి బ్రహ్మ కపాలం కూడా రాలి పడిపోయి కపాల తీర్థం ఏర్పడిందంట. ఆయన కాశీలోనే శివ నివాసము ఏర్పరచుకుని భక్తులను రక్షిస్తూ వారి అభీష్టాలను తీరుస్తూ ఉండిపోయారట. మార్గశిర మాసము కృష్ణపక్షము అష్టమి తిథి నాడు జన్మించారు కాలభైరవుడు. ప్రతి సంవత్సరము ఆ రోజు ఉపవసించి కాలభైరవ సన్నిధిలో భక్తియుక్తులతో జాగరణ చేసినట్లయితే ఆ స్వామి వారి సర్వ పాపాలను పారద్రోలుతారట. కాశీలోనే నివసించేవారు మాత్రము ప్రతి అష్టమి చతుర్దశి తిథుల్లోనూ మంగళవారం నాడు కూడా ఖచ్చితంగా కాలభైరవ దర్శనాన్ని చేసుకోవాలట. అలా చేయని వారి పాపాలు శుక్లపక్షం చంద్రుడిలా దినదినాభివృద్ధి చెందుతుందట. ఈ కాలభైరవోపాఖ్యానాన్ని ఆ శాంతము అర్ధ సంయుతంగా పఠించిన వారికి కారాగారాది బంధాల నుండి కూడా విముక్తి లభిస్తుందంట. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.